ఈ నెల 11, 12 తేదీల్లో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత YS Jaganmohan Reddy Nellore central jail రానున్నారని రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. ఆయన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు సెంట్రల్ జైల్లో పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ కేసులకు తాము భయపడేదే లేదని ఆయన పేర్కొన్నారు.
ఈ రోజు అక్రమంగా గోవర్ధన్ రెడ్డి గారి పైన కేసు పెట్టి కారణంగా ఈ రోజు ఆయన జైల్లో పెట్టడం జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. ఆయన చేసిన తప్పల్లా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చలేదు, లేకపోతే ప్రజలకు జరిగే అన్యాయాల్ని ప్రశ్నించడమే ఈ రోజు ఆయన్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చే విధంగా ఈ రోజు గవర్నమెంట్ ఇది చేస్తా ఉంది. ఈయన గురించే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తప్పుడు కేసులు పెట్టి ఈ రోజు ఒక భయభ్రాంతులు అందరినీ భయభ్రాంతులు గురి చేసి మొత్తం ఒక డైవర్ట్ చేసి టాపిక్లన్నీ డైవర్ట్ చేసి ఏదో జరిగిపోతుంది అనే విధంగా ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా త్వరలోనే గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించేదానికి వస్తారు. 11 లేదా 12వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నెల్లూరుకు వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని చూసేదానికి వస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. స్వతహాగా గోవర్ధన్ రెడ్డి గారు చాలా ధైర్యమైన వ్యక్తి. ఆయన చాలా ధైర్యంగా ఉన్నారు. ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఎదుర్కొని ఖచ్చితంగా నేను నా ఏదైతే ఒరిజినల్ క్యారెక్టర్ ఉందో దాన్ని వదులుకొని నేను ధైర్యంగా ఉంటానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. చాలా ధైర్యంగా ఉన్నారు. త్వరలోనే బయట వస్తారని చెప్పి కూడా మేము ఆశిస్తాము.